మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఆడిషన్ వచ్చింది ఓకే. చిత్రం మన తేజ గారు నీకు క్యారెక్టర్ ఇవ్వడానికి రీజను చిత్రం శ్రీను మీద కోపమే అని ఒకటి వర్షన్, అవునా? అది
నాకు తెలియదు, ఆ విషయమే తెలియదు. అంటే మీరు ఇప్పుడు ఈ పాయింట్ ఒకటి ఉందని ఇప్పుడు మీరు అడిగితే తెలిసింది నాకు.
<laughs> ఆయన సడన్గా డేట్ కావాలి, జైకియో జై అయి ఉంటుంది బహుశా, జైకి అయి ఉంటుంది బహుశా.
నాకు ఇప్పటిదాకా తెలియదు. జై జై
ఆ డేట్ ఇవ్వలేదంట చిత్రం శ్రీను.
లేదు, అటువంటిది లేదు.
ఏది ఆనంద సినిమాకి అప్పుడు ఇంపార్టెన్స్ ఇచ్చి అటు అటు అంటే మనోడు
అది నువ్వు నేను సినిమా అప్పుడు జరిగిన ఇష్యూ, దీనికి కాదు.
అవునా కదా, సినిమా పేరు నాకు
ఆనందం రిలీజ్ అయిన చాలా రోజులకి జై అనే సినిమా.
అదే అది జై కాకపోవచ్చు. ఆ ఉద్దేశంలో నీకు నిన్ను నేను నిన్ను స్టార్ని చేస్తాను అని ఒక మాట ఇచ్చి లేదా అతని మీద కోపం.
లేదు లేదు, అటువంటిది ఏం లేదు అసలు. అప్పటిదాకా తేజ గారు నాకు అసలు సంబంధమే లేదు. తేజ గారు అనేవారు ఉన్నారు కానీ నేను ఆయనకు తెలిసే ఎలా తెలుస్తుంది? మళ్ళీ వీళ్ళకి రిలేషన్ కూడా లేదు. అంటే ఆ ఆనందం తర్వాత ఈయన బిజీ అయిన తర్వాత తేజ గారి సినిమాలు ఈయన ఏం చేయలేదు.
అదే అందుకే చేయలేదండి.
లేదు లేదు, అట్లే లేదు.
ఆనందంకి ఇచ్చాడు డేట్స్ నాకు.
ఇప్పుడు జై ముందు నిజం అన్నా, నిజంకి ఈయన క్యారెక్టర్ లేదు, దాని ముందు జయం అందులో లేదు, అందులో అంతా కొత్త వాళ్ళే. సో ఇంకా నీకు ఎక్కడుంది?
స్వతంత్ర క్లాష్ ఏం లేదు. ఓకే, ఇంకోటి అంటే ఇప్పుడు అసిస్టెంట్గా చిత్రం శ్రీను దగ్గర చేసావు కదా, ఇప్పుడు ఏమంటారు బండ్లు ఓడలు ఓడు బండ్లు ఓడడం అనేది ఇండస్ట్రీలో కామను. అలాగే అతను ఇప్పుడు అనుకున్నంత బిజీ అయితే లేడు చిత్రం శ్రీను అనేది వాస్తవం. నువ్వు ఒక స్టార్ కమెడియన్ లాగా ఆల్మోస్ట్ అయిపోయావు. ఇప్పుడు అంటే నీ బాధ్యతగా చిత్రం శ్రీనుకు నీ వంతుగా ఏమన్నా చేస్తుంటావా హెల్ప్?
నేను చేస్తున్నాను, మా బ్యాచ్ అంతా చేస్తుంటుంది.
ఎట్లా?
ఎట్లా అంటే ఇప్పుడు నాకు మొన్న ఒక ఏదో సినిమా వచ్చింది, కుదరలా, ఎవరు పెడితే బాగుంటుంది చూడ్డానికి అంటే సీనన్న బాగుంటాడు, సీనన్న బాగుంటాడు అని నేనే కాదు, ధనరాజ్ చెప్తాడు, తాగుబోతు రమేష్ చెప్తాడు, చంద్ర చెప్తాడు. సీనన్న అంటే అందరికీ ప్రేమ అన్నాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి మా బ్యాచ్ అందరికీ ఆయన పీక్లో ఉన్నప్పుడు కూడా ప్రేమగా ఉండేవాడు అందరితో, యాటిట్యూడ్లు ఎవ్వరూ చూపించలే, అందరిని ప్రేమగా చూశాడు.
ఓకే ఓకే ఓకే
అంటే తాగుబోతు రమేష్ కూడా చాన్నాళ్ళు సీనన్నతో తిరిగాడు. అంటే కొంచెం అంటే ఇట్లా ఫ్యామిలీ పనులు ఉంటే ఫ్యామిలీని కార్లో తీసుకెళ్ళడం అట్లా.
ఓకే.
సో మా బ్యాచ్ మొత్తం నేనే కాదు, సీనన్నగా ఆ బ్రదర్లా చూస్తాం. ఆయన కూడా జెన్యున్గా పరిస్థితి ఇదిరా ఏదైనా ఉంటే చెప్పండి అని జెన్యున్గా అడుగుతాడు. సో నేను చెప్తాను, ధనరాజ్ చెప్తాడు, చంద్ర చెప్తాడు, బయట ఏమన్నా ఈవెంట్స్ ఉన్నా కూడా సీనన్న కావాలని తీసుకెళ్తాం.
నేను ధనరాజుతో మాట్లాడితే ఒక గొప్ప మాట అన్నాడు చిత్రం శ్రీను గురించి. ఏంటంటే ఈ ప్రపంచంలో అంత ఈగో లేకుండా నీ మనిషిని చూడలేదన్నా, అసలు ఏమాత్రం ఈగో లేని మనిషి చిత్రం శ్రీను అని. అది is it true?
100% అన్న. ఎందుకంటే ఓపెన్గా ఉంటాడు మనిషి, అంటే బయట ఉన్న చిల్లర డ్రామాలు చేయడు.
ఏదో జరిగింది, ఇప్పుడు జరక్క ముందు నుంచి కూడా నాకు యాటిట్యూడ్ తెలుసుగా.
అవునవును.
సో జరిగాక మొత్తం మార్చుకొని నంగేం లేడు ఆయన, ఫస్ట్ నుంచి అలాగా సరదాగా ఉంటాడు. ఈ డ్రామాలు ఉండవు, చిల్లర వేషాలు అస్సలు ఉండవు, ఓపెన్గా ఉంటాడు, డ్రామాలు ఉండవు, సరదాగా ఉంటాడు అంతే.
అదే అదే ఏదైనా ఓపెన్గా చెప్పు.
అందరూ ఒకటే అన్న పాయింట్లో ఇప్పుడు టీఎన్ఆర్ గారు రాగానే ఇంకేం భయ్యా అట్లా ఉండదు, ఎవరో మామూలు లైట్ మెన్ వస్తే ఇంకేమ్రా అనేది ఉండదు, సేమ్ ఉంటాడు. సో యాటిట్యూడ్ అందరికి నచ్చింది కాబట్టి అందరూ ఆయన ప్రేమిస్తారు. ఆయన చిత్రం సినిమా పంచులు అనేది ఇండస్ట్రీలో టాక్ తెలుసా మీకు?
ఎట్లా?
పెద్ద పెద్ద హీరోలు మాట్లాడుకుంటారు ఆడి పంచుల టైమింగ్ బీభత్సంగా ఉంటాయి. ఆయన పంచులు, ఆయన టైమింగ్ అదిరిపోద్ది, బీభత్సంగా ఉంటుంది.
అది ఒకటి ఎగ్జాంపుల్ చెప్పు.
అంటే బోలెట్ ఉన్నాయి, అంటే కొంచెం కాంట్రవర్షియల్గా ఉంటాయి కొంచెం, అంటే సినిమాటిక్ కాకుండా బయటివి ఎట్లా చెప్పను అంటే ఎట్లా, సపోజు ఎప్పుడో వైజాగ్ వెళ్తున్నాము నేను ఆయన, మారుతి గారు సప్తగిరి గారు వచ్చారు.
పర్లేదు చెప్పు.
సప్తగిరి అన్న అన్న సప్తగిరి అన్న మాట్లాడాడు. ఏంట్రా ఎటు వచ్చావని సప్తగిరిని అడిగాడు సీనన్న. సప్తగిరి అన్న ఇట్లా షూటింగ్ వచ్చానన్న అని ఆయన అన్నాడు. అన్నాక ఈయన కావాలన్నారు, ఇట్లా డబ్బులు బాగా వస్తున్నాయి, బిజీగా ఉన్నావు, ఖర్చు పెట్టకు, ఈ స్థలాల్లో ఇవి కొనుక్కో అంటే ఓకే అన్న ఓకే, నువ్వు పిచ్చి పిచ్చి అవగేషన్ పెట్టుకో, సినిమా సినిమా సినిమా, కొంచెం ప్రాపర్టీస్ కొనుక్కో, మదర్ ఫాదర్ని బాగా చూసుకో, పెళ్లి చేసుకో అంటే ఓకే ఓకే అన్న నాకు అదేం లేదు అని దగ్గర పిలిచి పనిలో పని యాక్టింగ్ కూడా నేర్చుకో, పనిలో పని యాక్టింగ్ కూడా నేర్చుకో అంటే ఇలాంటివి ఉంటాయి. చిన్నగా ఏదో అంటే బ్లాస్ట్ అవుతుంది. ఇట్లాంటి కొన్ని కోకోళ్ళలు చిన్న చిమ్మంటే ఏమన్నావు నువ్వు అనే సెటప్కి వెళ్ళుద్ది పెద్ద పెద్ద వాళ్ళకే అది. అలా ఇలాంటి కొన్ని వందల కోకోళ్ళలు సీన్ అన్నవి. ఆయన పడితే మళ్ళీ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి గుయ్యని సౌండ్ వస్తుంది చూడండి, అలా ఉంటుంది ఆయన పంచ్. ఇలాంటి కొన్ని వందలు, అంటే నేను చాలా తక్కువ రేంజ్ చెప్పా, ఇలాంటి పీక్లో ఉంటే ఎలా ఉంటుంది, ఇంకా దొర్లి పడాలి అలా ఉంటుంది.
ఏమన్నాడు దానికి సప్తగిరి?
ఏమంటారు, గొల్లుమని నవ్వుతాం కదన్నా, గొల్లుమని నవ్వుతాం అన్న. ఇప్పుడు తప్పు నేను చెప్తాను అనుకో, అన్న ఇట్లా నామినేట్ అయినన్నా మున్నా సినిమాకి నేను మా టీవీలో బ్రహ్మానందం గారు, రఘుబాబు అన్న, సునీల్ అన్న, వేణు, నేనే నామినేట్ అయినా అని చెప్తే ఏ కేటగిరీ రా అన్నాడు. నేను ఉన్నదే కామెడీ కేటగిరీ, ఏ కేటగిరీ అంటే అదేంటన్నా అంటే కామెడీ కామెడీ అదేలా ఇలాంటివి ఉంటాయి అన్నమాట. సో అట్లా అందరికి ఇష్టం. సో అందుకే చెప్పాను కదండి, మీరు అడగకుందే చెప్పాను, చంద్ర అయినా నేనైనా రమేష్ అయినా అందరూ ఆయన ప్రేమిస్తాం. ఆయనకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయని మేము ఓపెన్గా ఆయనే చెప్తాడు కాబట్టి అందరం మా బాధ్యతలు చేస్తాం, బాధ్యత కాదు ప్రేమ చేస్తాం, బాధ్యత కూడా కాదు. అది సీనన్న ఎప్పుడైనా అక్కడ ఉండాలని. And definitely one fine day మళ్ళీ బ్యాక్ టు the pavilion అవుతాడు ఆయన, అంతే. ఇప్పుడు బాగా చేస్తున్నాడు అన్న, ఇప్పుడు కొంచెం చెడు చేస్తున్నాడు.
ఎస్ ఎస్
మొన్న రాజా the great మంచి హిట్ పడింది, ఇప్పుడు మంచి సినిమాలు కూడా చేస్తున్నాడు.
అవును. అదే అదే. ఇప్పుడు సపోజ్ ఏమంటారు, మనం ఎక్కడి నుంచి వచ్చామన్నది మర్చిపోవద్దు అంటాం కదా, నువ్వు అక్కడి నుంచి వచ్చావు కదా, ఏమన్నా సపోజ్ ఇప్పుడు ఈ టైంలో కూడా ఎప్పుడన్నా పొరపాటున ఆయన బ్యాగ్ పట్టుకోవడానికి రెడీ నువ్వు?
ఎనీ టైం, ఈ టైం కదా, ఆఫ్టర్ 10 years నేను అగ్రిమెంట్ మీద సంతకం పెడతా. నేను చెప్పాను కదా, నా చిత్రం సినిమా నేను పని చేస్తున్నాను ఫీల్ అవుతా, నా బాడీ అది ఫీల్ అవుతా. ఎప్పటికైనా షూటింగ్లో ఉంటే ఇట్లా మసాజ్ చేస్తుంటా, నేను ఒళ్ళు పడుతుంటా, వద్దురా వద్దురా అంటున్నా. నాకు ఇష్టం ఆయన అంటే, ఎందుకంటే నా తమ్ముళ్ళలా చూసుకున్నాడు.
అదే అదే
ఆ టైంలో అలా చూసుకునే వ్యక్తులు దొరకరు. తమ్ముళ్ళలా చూసుకున్నాడు కాబట్టి నేను ఆయన దగ్గర వర్కర్లా ఎప్పుడు ఫీల్ అవ్వాలి, నా బాడీ అని ఫీల్ అయ్యా.
అదే అదే. Yes yes yes.
So నేను ఎనీ టైం, మీరు మా బ్యాచ్లో ఎవరైనా అడగండి, వేరుగాడు ఏంటంటే ఆయన గురించి ఏమైనా రాంగ్ వాడితే ఎమోషనల్గా ఫీల్ అవుతాడు.
Yeah.
కావాలని నా మీద నాకు ముందు సినిమా గురించి రాంగ్ మాట్లాడి నేను ఎమోషనల్ ఫీల్ అయ్యి ఆడుకుంటారు కూడా.
Nice nice. Okay.
నాకు ఆయన అంటే నేను చెప్పాను కదా, నా బాడీ ఆయన అని ఫీల్ అవుతా. నాకు దేవుడిచ్చిన వరం చిత్రం సినిమా. ఆయన నాకు ఇచ్చిన చనువు వల్లే నేను కెమెరా ముందు భయపడకుండా మాట్లాడగలిగా. ఇప్పుడు కెమెరా ముందు టక్మని తీసుకొచ్చి యాక్టింగ్ చేయాలంటే వణికిపోద్ది అందరికీ. అప్పుడు నెగటివ్ గర్రని సౌండ్ వింటే పడిపోయేది అందరికీ.
అవును అవును
ఇప్పుడు చిప్పులు కాబట్టి ఏముంది అన్నట్టుంది. నేను ఇంట్రడ్యూస్ అయిన 2003-4 టైంలో మీకు తెలిసింది నెగటివ్, గర్రని సౌండ్, ఒక్కొక్కటి పడిపోయేది.
అవును.
అటువంటి నేను ఫస్ట్ డేనే నాకు తేజ గారు పెద్ద సీను 5-6 పారాగ్రాఫ్ల డైలాగ్ చెప్పేశా ఫస్ట్ డేనే, భరణి గారి కాంబినేషన్లో టప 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 చెప్పేసుకుంటూ వెళ్ళిపోయాల.
ఓకే.
అంత ధైర్యము దమ్ము నాకు ఈయన వల్లే వచ్చింది కదన్న. ఈయనే ఏమరా ఏ బెట్ బెట్ అంటే అలాగే ఎక్కడో మూలకు ఉండేవాళ్ళం. నాకు ఆయన ఓపెన్ ఇచ్చాడు కాబట్టి మీతో మాట్లాడగలిగా, కెమెరామెన్ గారితో మాట్లాడగలిగా, అప్డేట్ కెమెరామెన్తో మాట్లాడా, కెమెరా ముందు అటు ఇటు తిరిగా, ఆ సీన్ నాకు టచ్అప్ చేసుకుంటూ కెమెరా ముందు నిలబడి పంచులేసా.
అదే అదే
సో నా కెమెరానే భయం పోయింది.
అదే అదే.
నేను యాక్టింగ్ ఎక్కడ నేర్చుకోలేదు. ఈయనతో అలా చనువుగా ఉండడం వల్లే ఓ యాక్టర్ ఎంతవరకు చేయాలి, ఓ ఈ టైమింగ్ ఎలా ఉంటుంది, ఈ పంచ్ ఎలా ఉంటుంది, ఓ ఇలా మాట్లాడాలా, ఇలా వాయిస్ రేజ్ చేయాలా, ఇలా ఉండాలా అని అక్కడ తెలుసుకున్నాను. నాకు యాక్టింగ్ స్కూల్ అంటే నేను యాక్టింగ్ నేర్చుకుంది చిత్రం సినిమా దగ్గర పనిచేసిన రోజుల్లో నేను యాక్టింగ్ నేర్చేసుకున్నాను. మీరు చాలా అబ్జర్వ్ చేస్తే నాకు జై సినిమాలో ఒక ఎక్స్ప్రెషన్ బాగా పేరు వచ్చింది.
ఏంటది చూడలేదు నేను అసలు.
ఏది, నేను అందులో హీరోయిన్ పేరు ఫరా,
అవును.
నేను ఫా రాదు నాకు, పా పరా పరా అంటుంటా. పక్కన గీతా సింగ్ ఉంటుంది, నేను పరా పరా అంటే అరే ఒత్తు ఒత్తు అంటది, అంటే ఏంది వద్దాల్సింది ఇది ఏంది అని ఒకటి ఉంటుంది. అన్నప్పుడు నేను ఇలా ఉంటా, ఒత్తు ఒత్తు అనగా ఇలా ఉంటా, ఏంది ఒత్తాల్సింది అంట. ఇది సీన్ అన్న ఎక్స్ప్రెషన్. నాకు అప్పుడు బాగా పేరు వచ్చింది అది. ఇది సీన్ అన్నది ఇలా ఉండే
ఓకే ఓకే.
ఓకే.
అంటుంటాడు. అది ఆయనదే. సో నేను ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పా, మీరు ఎవరు ఇన్స్పిరేషన్ ఎక్కడ నేర్చుకున్నారంటే నాకు తెలిసి బ్రహ్మానందం గారు, ఆలీ గారు, వేణుమాధవ్ గారు, రఘుబాబన్న, సీనన్న, శ్రీనివాస్ రెడ్డి అన్న, వీళ్ళందరినీ చూసి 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 నేర్చుకుని వాళ్ళని అన్నీ కలిపి మేము చేయడం తప్ప కొత్తగా ఎక్స్ప్రెషన్ కనిపెట్టిన వాళ్ళు ఎవరు లేరు మా బ్యాచ్లో అని నా అభిప్రాయం.
ఓకే. అదే అదే.
వీళ్ళందరిది ఇదే. ఇప్పుడు ఏదన్నా మంచి ఓ ఆహా ఓరిని అని ఒక ఎక్స్ప్రెషన్ ఉందనుకో, టక్మని బ్రహ్మానందం గారే వస్తారు ఎవరికైనా, లేదా ఆలీ వస్తారు. ఆయనే వస్తుంది.
అంతే అంతే.
ఇది దాటి ఎవరన్నా ఇది కాదురా అని అంటే కొత్తవి వస్తాయి.
అవును
నా అభిప్రాయం అది, ఇది జెన్యున్.
అవును, కరెక్ట్ కరెక్ట్.
వాళ్ళు చూసి చూసి చేసి మేము చేస్తాం తప్ప కొత్తగా ఏం లేదు అనేది నా ఫీలింగ్. కొత్తగా కూడా కొందరు అడుగుతారు, దానికోసం కొత్త చేసే అవకాశం ఉంది, కానీ ఎక్కడో 10%.